అమరావతిలో ప్రభుత్వ భవనాల ఆకృతులపై చంద్రబాబు ప్రభుత్వం పునరాలోచనలో పడింది. ప్రపంచవ్యాప్తంగా వివిధ నగరాలను మరోమారు కూలంకషంగా పరిశీలించిన తర్వాతే డిజైన్లను ఖరారు చేయాలని భావిస్తోంది. ఈ మేరకు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోని ఉన్నత స్థాయి కమిటీ అధునాతనమైన పది నగరాలను చూడనుంది.
రాజధానిలో ప్రభుత్వ భవనాలు, శిఖర సౌధాల ఆకృతుల్లో మార్పులు చేర్పులు చేసే అవకాశం కనిపిస్తోంది. జపాన్కు చెందిన మాకీ అసోసియేట్స్ ఇచ్చిన డిజైన్లపై సంతృప్తి చెందని ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా పది అత్యుత్తమ నగరాల్ని పరిశీలించిన తరువాతే తుది నిర్ణయానికి రావాలని భావిస్తోంది. గత నెలలో కజకిస్తాన్లోని ఆస్తానాలో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు బృందం ఆ నగర నిర్మాణ తీరుపై ఆసక్తి కనబర్చింది. సంబంధిత ఆకృతి తయారు చేసిన ఆర్కిటెక్ట్ అందుబాటులో లేనందున స్థానిక పరిస్థితుల్ని అవగాహన చేసుకుని అత్యుత్తమ నగర నిర్మాణ డిజైన్లు రూపొందించే సత్తా ఉన్న ఆర్కిటెక్టుల వేటలో పడింది. ఇందుకోసం కజకిస్తానాలోని ఆస్తానా, ఆస్కబాగ్, మలేషియాలోని పుత్రజయ తదితర నగరాల్ని డిజైన్లను పరిశీలించి అత్యుత్తమమైనవి ఎంపిక చేసుకోవాలని నిశ్చయించింది. ఆయా ఆకృతులు రూపొందించిన ఆర్కిటెక్టుల ద్వారా అమరావతి డిజైన్లకు రూపకల్పన చేయించాలని అనుకుంటోంది. ఇందుకోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని బృందం వివిధ నగరాల్ని పరిశీలించాలని నిర్ణయించింది. ఆయా నగరాల్లోని సానుకూల అంశాలు, ప్రతికూల అంశాల్ని బేరీజు వేసుకుని మేలైన వాటిని ఎంపిక చేసుకోనుంది. ఇప్పటికే పుత్రజయ ఆర్కిటెక్టు హ్యారిస్ ముఖ్యమంత్రిని కలిసి డిజైన్లు సమర్పించారు. ఇక ఇటీవల సీఎం సందర్శించిన ఆస్తానా పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు ఇంచుమించు ఒకేలా ఉండడం, అక్కడి ప్రభుత్వాధినేతల భవనాలు, శాఖాధిపతుల కార్యాలయాలు, పరిపాలనా కేంద్రాలు అనుసంధానమై ఉండడం చంద్రబాబును ఆకర్షించింది. అలాగే ఆస్కబాగ్ కూడా ఇదే తరహాలో ఉన్నట్లు అంచనా వేస్తున్న ప్రభుత్వం పరిశీలన తరువాత ఓ నిర్ణయానికి రానుంది. చైనాలోని కొన్ని నగరాల్ని కూడా ముఖ్యమంత్రి బృందం పరిశీలించే అవకాశాలున్నాయి. నవీ ముంబైలోని ప్రభుత్వ భవనాలకు ఆకృతులు అందిస్తున్న హఫీజ్ కాంట్రాక్టర్, లండన్కు చెందిన నార్మన్ ఫాస్టర్లతోనూ ఆకృతులు తయారు చేయించి పరిశీలించాలని అనుకుంటున్నారు. ఆగస్టు చివరి నాటికి భవన ఆకృతుల్ని ఖరారు చేసి డిసెంబర్లో ప్రభుత్వ భవన సముదాయాల నిర్మాణాన్ని ప్రారంభించాలనే యోచనలో ప్రభుత్వముంది.